తూర్పుగోదావరి జిల్లా రాజమహేంద్రవరం పరిసర ప్రాంతాలలో ఇటీవల వరుసగా జరిగిన ఆలయ హుండీ దొంగతనాలకు సంబంధించి జిల్లా పోలీసులు కీలక పురోగతి సాధించారు. ఈ కేసులను ప్రతిష్టాత్మకంగా తీసుకున్న జిల్లా ఎస్పీ డి నరసింహ కిషోర్ ఆదేశాల మేరకు, దొంగతనాలకు పాల్పడిన పారేపల్లి బాబీ అనే యువకుడిని అరెస్ట్ చేసి, అతని వద్ద నుండి 95,030 రూపాయల నగదుతో పాటు దొంగతనాలకు ఉపయోగించిన ఆటో, ఎలక్ట్రికల్ కట్టర్ మరియు సెల్ ఫోన్ను స్వాధీనం చేసుకున్నట్లు సెంట్రల్ జోన్ డీఎస్పీ కె రమేష్ బాబు మీడియాకు వెల్లడించారు. ఈ దొంగతనాల పరంపరను ఛేదించేందుకు అడిషనల్ ఎస్పీ క్రైమ్ అర్జున్ సూచనల మేరకు, సెంట్రల్ జోన్ డీఎస్పీ కె రమేష్ బాబు పర్యవేక్షణలో త్రీ టౌన్ పోలీస్ స్టేషన్ రాజమహేంద్రవరం CI వి అప్పారావు ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేశారు. ఈ బృందంలో ఎస్ఐ వి అప్పలరాజు, హెడ్ కానిస్టేబుల్ టి లోవకుమార్, పిసి విజయ్ కుమార్, పి మహేష్ కుమార్, కె పవన్, శ్రీనివాస్ తదితరులు పాల్గొన్నారు.
వరుసగా జరుగుతున్న హుండీ దొంగతనాలు, అంటే టెంపుల్ అఫెన్స్లో ప్రతిష్టాత్మకంగా తీసుకున్న మా తూర్పుగోదావరి జిల్లా ఎస్పీ గారు అయినటువంటి శ్రీ డి నరసింహకిషోర్ ఐపీఎస్ గారు, మరియు ఆ రాజ్యంలో క్రైమ్ అడిషనల్ ఎస్పీ అర్జున్ గారు, మరియు మా సమక్షంలో ఎస్సీ అప్పారావు గారు, అప్పలరాజు ఎస్ఐ అప్పలరాజు గారు, వారి సిబ్బంది లోకుమారు, విజయ్ కుమారు, మహేష్ కుమారు మరియు పవన్ కుమారు ఒక బృందంగా, ప్రత్యేక బృందంగా ఏర్పడి, ఎట్లయినా సరే ఈ టెంపుల్ అఫెన్సెస్ అరికట్టాలి, నేరస్తుని పట్టుకోవాలని ఒక బృందంగా ఏర్పడి, మొత్తం దాదాపు మన జిల్లాలో కోరుకొండ మండలం గాడాలు ఒకటి, తర్వాత మల్లయ్యపేట, ఆర్యాపురం, కంబాల చెరువు, ఈ ఐదు ప్రాంతాల్లో కూడా టెంపుల్స్ అఫెన్స్ చేసి తిరుగుతున్న పరారీలో ఉన్న వ్యక్తిని ఈరోజు రాజమహేంద్రవరం రంగంపేట రోడ్లో వెహికల్ చెకింగ్ చేస్తున్న సమయంలో మా సిబ్బందికి ఇటు దొరకడం జరిగింది. అందులో ఇతను అఫెన్స్కి వెళ్ళేటప్పుడు ఆటో తీసుకెళ్తాడు. ఆటోలోనే హుండీ పగలగొట్టి, హుండీ ఆటోలో వేసుకుని, హుండీలో ఉన్న డబ్బులను తీసుకుని ఆ హుండీని గోదావరిలో పడేస్తాడు. ఈ విధంగా పడేసి ఇప్పటి వరకు మొత్తం ఐదు కేసులు, ఐదు దొంగతనాలు పాల్పడ్డాడు. మొత్తం ఐదు టెంపుల్స్లో కలిసి 1,05,000 రూపాయలు గాను ఈరోజు 95,030 రూపాయలు నగదు అతని నుండి స్వాధీనం చేసుకుని, అతను ఏదైతే నేరానికి ఉపయోగిస్తాడో ఆటోని, అదే విధంగా అఫెన్స్కి ఉపయోగించే ఎలక్ట్రికల్ కట్టరు మరియు ఒక సెల్ ఫోన్ని అతని దగ్గర నుంచి స్వాధీనం చేసుకోవడం జరిగింది. అతని పేరు పారేపల్లి బాబీ, తండ్రి సత్యనారాయణ, 25 ఇయర్స్, రామాలయం పక్కన ఆనూరు గ్రామం, తొండంగి మండలం, కాకినాడ జిల్లా. ఇది నేటివ్ ప్లేస్. ఇప్పటివరకు ఇంతకుముందు అతనికి మీద పాయకరావుపేటలోను, తుని టౌన్ పోలీస్ స్టేషన్లోను, నర్సీపట్నం పోలీస్ స్టేషన్ ఆల్రెడీ కేసు ఉంది. ఇప్పుడు అతనికి సస్పెక్ట్ షీట్ కూడా నర్సీపట్నం ఉంది.
షీట్ కూడా నర్సీపట్నం.
ఇతను మన రాజమండ్రిలో లోకల్ షెల్టర్ తీసుకొని, ఈ ఆటో అద్దెకు తీసుకొని ఈ నేరాలన్నింటికి పాల్పడ్డాడు. ఇతను ఈరోజు వెహికల్ చెకింగ్ దొరకడం జరిగింది. దాదాపు 95,000 రూపాయలు సీజ్ చేయడం జరిగింది. ఇతను ఈ రోజుకి అరెస్ట్ చేసి కోర్టుకు పెట్టడం జరుగుతుంది.